హలో అండి, నేను మీ దియాని. ఈ రోజైతే నేను, మా మమ్మీ, మా డాడీ అయితే టెంపుల్కి వెళ్తున్నాము, ఓకేనా? మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్, ఓకేనా? మేమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇందాక చూపించాను కదా మీకు టెంపుల్, అదైతే కొండ మీద ఉంటుంది. ఇప్పుడు కొండ మీదకి ఎక్కే ముందు ఈ టెంపుల్లోకి వెళ్ళి మనం దర్శనం చేసుకొని కొండ ఎక్కుదాం, ఓకేనా? ఈ ఈ టెంపుల్ అయితే శివయ్య స్వామి టెంపుల్ ఇది. ఈ టెంపుల్ నేమ్ ఏంటంటే baneshwar cave temple అంటారు. ఈ టెంపుల్కి almost five thousand years history ఉందంట. మేమైతే ఆల్రెడీ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వచ్చి అలా కూర్చున్నాము. మీరు కూడా దండం పెట్టుకోండి స్వామికి. నేనైతే ఒక మంచి కోరిక కోరుకున్నాను, అదైతే ఈ వీడియో లాస్ట్లో చెప్తాను, ఓకేనా? ఇంకా ప్రసాదం పెట్టించుకొని స్టెప్స్ ఎక్కడం స్టార్ట్ చేద్దాం పదండి. ఈ స్టెప్స్ ఎక్కేసరికి నాకు కాళ్ళ నొప్పులు వచ్చాయండి బాబు. నాకు కాదండి, సారీ, మా మమ్మీకి మా డాడీకి వచ్చాయండి. జోక్ చేసా, ఓకేనా? ఈ టెంపుల్ అయితే తున్కాయి అమ్మవారి టెంపుల్ అంటండి. చాలా పీస్ఫుల్గా ఉంది. వచ్చినమ్మటే నాకు నిద్ర వచ్చేసిందండి టెంపుల్లోకి రాగానే. నేనైతే మంచిగా పడుకున్నాను మా నాన్న భుజం మీద, హ్యాపీ పడుకున్నా. ఇదైతే pune సిటీ అండి. మంచిగా ఉంది లొకేషన్ టెంపుల్ దగ్గర నుంచి చూస్తుంటే. ఇందాక మీకు ఒక కోరుకున్న కోరిక చెప్తా అన్నా కదండి నేను, ఇప్పుడు చెప్పనా ఏంటో? అదేంటంటే ఓవర్ నైట్లో సెలబ్రిటీ అవ్వాలనుకుంటున్నా అండి. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సెలబ్రిటీని చేసేయండి ప్లీజ్, ఓకేనా? నేనైతే మంచిగా నిద్రపోతున్నానండి మా నాన్న భుజం మీద. ఇంక ఇంతేనండి ఈ వీడియో. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye bye, see you in the next video.